హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ దోసకాయ చికెన్ కర్రీ అండి. ఈ దోసకాయ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మా వైపు అయితే ఇట్లా నాన్ వెజ్లో కూరగాయలతో మిక్స్ చేసుకొని వండటం మా వైపు చాలా బాగా ఇష్టపడతారు. సో ఈరోజు నేను చికెన్లో దోసకాయ వేసి వండుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా కూడా బాగుంటుంది. మరి ఈ టేస్టీ అయిన దోసకాయ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ నేను ఈ కర్రీ వండడానికి ఒక హండీ పెట్టేసుకున్నానండి. దీనిలోకి నేను ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా కట్ చేసేసి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దీంట్లోకి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అవన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయ అనేది మరి బ్రౌనిష్గా రాకూడదు, జస్ట్ మగ్గితే చాలు మనకి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ నేను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా మనం ఫ్రెష్గా రెడీ చేసుకుంది అయితే చాలా బాగుంటుందండి. సో ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము దోసకాయలండి. ఈ దోసకాయలు నేను ఒక అర కేజీ చికెన్ తీసుకుంటున్నాను. దాంట్లోకి నేను ఒక పావు కేజీ అంత దోసకాయ వేస్తున్నాను. ఈ దోసకాయ ముక్కలను కూడా మనము గింజలు లేకుండా తీసేసుకొని చేదున్నాయో లేదో చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ ఉల్లిపాయ మిశ్రమంలో వేసేసి బాగా కలుపుకోవాలండి. ఒక్క నిమిషం పాటు ఆ నూనెలో వేయించాలి మనం దోసకాయ అనేది. చూసారా, ఇట్లా వేయగానే ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి దోసకాయ అనేది మెత్తగా ఉడికే వరకు మనము మగ్గించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు నేను మగ్గించుకున్నాను. చూడండి, దోసకాయ అనేది మనకి మెత్తబడుతుంది అనమాట. అట్లా మెత్తబడే వరకు మనము మగ్గించుకోవాలి. చికెన్ వేసిన తర్వాత దోసకాయ అనేది మగ్గదు అనుకుని ఫస్ట్లోనే మనం దోసకాయ అనేది ఉడికించుకోవాలి. సో ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ అండి. నేను ఈ చికెన్లో ఏం చేశానంటే ఫస్టే కారము, ఉప్పు, అలానే ధనియాల పొడి, చికెన్ మసాలా వేసేసి పసుపు కూడా వేసాను. ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు మ్యారినేట్ చేయకపోయినా కూడా డైరెక్ట్గా చికెన్ వేసేసుకొని ఇప్పుడు అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చికెన్కి సరిపడా వేసేసి నేను ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, అలానే అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసేసి నేను ఒక అరగంట మ్యారినేట్ చేశాను. ఆ చికెన్ని ఇప్పుడు దోసకాయలో వేసానండి.
వేసేసి ఇప్పుడు ఇంకొక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం మగ్గించుకోవాలి. అప్పుడు ఆ చికెన్లో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చి ఈ రెండు కలిపి బాగా ఉడుకుతాయండి. ఆ వాటర్తోనే చికెన్ అనేది ఉడుకుతుంది. చూసారా ఎంత వాటర్ అనేది బయటకు వచ్చిందో. సో ఆ వాటర్లోనే మనము చికెన్ కానీ దోసకాయ కానీ ఉంటే మంచి టేస్టీగా ఉంటుంది. సో ఇదంతా బాగా కలిపేసేసుకున్నాను. కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము సాల్ట్ అండి, నేను ఇందాక చికెన్ వరకే వేసాను, ఇప్పుడు కర్రీకి సరిపడా ఒకసారి టేస్ట్ చూసుకొని మీరు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే దోసకాయ వేసాం కాబట్టి దాని తగ్గట్టు పసుపు, అలానే కారం కూడా అండి. నేను ఇందాక చికెన్ వరకు సరిపడా వేసాను, ఇప్పుడు కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. మీ కారం అనేది మీ టేస్ట్, మీ కారం ఎలా తింటే అలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని అంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. అంటే కర్రీలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. మీరు ప్లెయిన్ చికెన్ కనుక వేసుకుంటే ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇందాక చికెన్లో కలిపేసి ఉంచాను కాబట్టి యాడ్ చేయలేదు. మీరు ప్లెయిన్ చికెన్ కనుక వేస్తే ఇప్పుడు గరం మసాలా పౌడర్ కానీ చికెన్ మసాలా పౌడర్ కానీ వేసేసుకోవాలి. వేసేసుకొని మన గ్రేవీ తగ్గట్టుగా వాటర్ పోసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మళ్ళీ మనము ఈ చికెన్ని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇంకొక 5 నుంచి 10 నిమిషాలు చూసుకొని మీకు బాగా ముక్క ఉడికేదాకా చికెన్ అనేది ఒక 5 to 10 minutes అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని మనం మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ దోసకాయలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి పట్టి కర్రీ భలే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసింది చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. చికెన్ కానీ దోసకాయ కానీ బాగా ఉడికిపోయినాయండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా నాన్ వెజ్లో కనుక కర్రీ కూరగాయలు కూడా వేసుకొని వండితే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటాయి. సో ఎప్పుడు గోంగూర చికెన్ కాకుండా ఇట్లా దోసకాయ కాంబినేషన్లో కూడా చికెన్ వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కనుక మనము రైస్లోకి, బిర్యానీలోకి కూడా తినొచ్చు, అలానే చపాతీ, పూరి దేంట్లోకైనా తినొచ్చు. ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత ఫైనల్గా దీంట్లోకి కొత్తిమీర అండి, కొత్తిమీర వేసేసి ఇంకా లాస్ట్లో ఫైనల్గా కలిపేసేసుకోవటమే. ఆ వేడికే కొత్తిమీర అనేది మగ్గిపోతుందండి. సో ఇలా కలిపేస్తే మన దోసకాయ చికెన్ కర్రీ అనేది రెడీ అండి. ఇలాంటి వెజ్ మిక్స్ చేసిన నాన్ వెజ్ కర్రీస్ మా వైపు చాలా ఇష్టపడతారు. సో ఇలాంటి కర్రీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.